Welcome to my channel AB Home Kitchen. నేను ఈరోజు మీకు నాన్ వెజ్ వంటలు 4 వెరైటీస్ అండి. అందులో చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ కూడా ఉంది. ఇక్కడ ఫస్ట్ ఒక కడాయి పెట్టుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాను.
దానికి ఫస్ట్ ఇక్కడ నేను కడాయి పెట్టుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాను.
ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి.
ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక
ఇవి కొంచెం బాగా ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చినాక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే నేను వాడుతున్నాను.
పేస్ట్ వేసుకుందామండి.
అది కూడా ఒక స్పూన్ వరకు.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేశాక
ఇది అందరికీ వచ్చో లేదో నాకైతే తెలీదు. నేను ట్రై చేశాను ఎలా ఉంటుందని.
నేను ఒక ముక్కాలు కేజీ చికెన్ అండి.
ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటున్నారు.
ఇది బాగా వాష్ చేసి ఇలా వేసేసాను కడాయిలోకి.
ఇక్కడ నేను ఒక 750 గ్రామ్స్ అంటే ముక్కాలు కేజీ చికెన్ తెచ్చి రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసి లేకున్నాక
కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేయాలండి. సాల్ట్ ఈ రెండు వేసి కొంచెం సేపు మూత పెట్టేస్తే ఇలా లోపల చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది.
చూడండి, చికెన్ అంతా బ్యాడ్ స్మెల్ అంతా పోవడానికి ఇలా బయట చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయట.
అప్పుడు మనము
నేను ఇక్కడ ఈ వాటర్ ఉండంగానే నేను ఇక్కడ red chilli powder 2 spoons అండి, 2 స్పూన్స్ వేసుకున్నాను.
ఇలా వచ్చేసినాక red chilli powder, ధనియా పౌడరు,
అలాగే ధనియా పౌడర్ కూడా 2 వేసుకున్నాక 2 స్పూన్స్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నాక ఇక్కడ చికెన్ మసాలా వేసుకుంటున్నాను.
అలాగే కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కూడా అండి.
హాఫ్ స్పూన్ ఉంటుంది. హాఫ్ స్పూన్ వేసుకున్నాక ఇక్కడ గరం మసాలా.
ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇక్కడ నేను టమోటా ప్యూరీ వాడుతున్నానండి గ్రేవీ కోసం.
కలిపేసుకున్నాక టమోటా ప్యూరీ అండి, మిక్సీకి పట్టినది, అది కొంచెం టమోటా ప్యూరీ వేసేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం కరివేపాకు, ఆ పైన కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని
ఇలా ఇది 2 టమోటాలు మీడియం సైజువి వేసి మిక్సీకి పట్టానండి. నేను ఫైనల్గా కొంచెం కరివేపాకు వాడుతున్నాను. ఈ దోశలోకి కానీ పూరి, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది.
మళ్ళీ కాసేపు మూత పెట్టేద్దామండి.
వైట్ రైస్లోకి ఇంకా బాగుంటుంది.
కాస్త దగ్గరికి పడి ఆయిల్ అంతా పైకి వచ్చేసి బాగా చికెన్ అయితే బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు లిడ్ ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా, చూస్తుంటేనే బాగా ఉడికిపోయింది కూడా చికెను.
ఒక పీస్ అయితే చూద్దామండి మనం, ఉడికిందా లేదా అనేది మీకు చూపెడతాను. నేను వాటర్ అనేది ఎక్కడ వాడలేదండి,
ఇలాగానే ఇంట్లో చేసి పెట్టారంటే మాత్రం ఒక్క ముక్క కూడా వదలరండి, వదలకుండా తినేస్తారు అందరూ.
వాటర్ వాడకుండానే చూడండి ఇలా చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా బాగా తింటారు.
చాలా టేస్ట్ ఇలా చేస్తే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి.
అందుకే ఇప్పుడు ఫైనల్గా చికెన్ ఉడికినాక దించేసుకోవడమే.
ఇది చపాతీ, పూరి ఎందులోకైనా మంచి కాంబినేషన్.
ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.
సెకండ్ వన్ మటన్ కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా
వీడియో అండి. ఒక మంచి చికెన్ కర్రీ చూపెడుతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మనమే ఇంట్లోనే రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ లాగా కాకుండా ఇలా కూడా చేసుకొని ఒకసారి తినండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీరు కూడా చేసి ఇంట్లో ఎలా వచ్చిందనేది నా కామెంట్లో పెట్టండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ అయితే ఫస్ట్ నేను ఒక ప్రెషర్ ప్యాన్ తీసుకున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకుంటున్నాను అండి. ఆ తర్వాత ఇది కొంచెం బాగా వేడెక్కాక ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే 2-3 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుంటున్నాను ఇక్కడ. ఇవి బాగా కొంచెం బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా వేసుకున్నాక బాగా వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అలాగే ఇక్కడ నేను మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చికెను ఒక హాఫ్ కేజీ చికెన్ అండి. అది 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి, క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు క్లీన్గా వాష్ చేసుకున్న చికెన్ మనము ఇందులోకి వేసేసుకొని ఇలా అంతా బాగా చికెన్ అంతా వేపుకోవాలి. ఇలా వేపుకున్న దాన్ని ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఎవరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకుంటే సరిపోతుందండి. అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా ఇలా చికెన్కి అంతా బాగా ఉప్పు కారం అంతా పట్టేలాగా, మసాలా అంతా పట్టేలాగా బాగా ఇలా కలుపుకుంటే చికెన్ ముక్కకు కూడా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక 2 టమోటాలండి, ఇవి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది. నేను ఇప్పుడైతే ఇక్కడ లిడ్ కొద్దిసేపు ఒక 10 to 15 minutes lid close చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు లిడ్ తీసి చూసి ఇందులోకి నేను ఎలాంటి వాటర్ కూడా వేయలేదండి. వాటర్ అయితే చూడండి, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి నేను. ఇప్పుడు కూడా బాగా కలుపుకొని ఇంకొకసారి ఇంకో 10 నిమిషాల వరకు మూత పెట్టేస్తే చాలా బాగుంటుంది. చికెన్ అనేది ఉడుకుతుంది కూడా. మీరు గట్టిగా అంటే కర్రీలాగా వద్దు, కొంచెం ఫ్రై లాగా అంటే వాటర్ అయితే వేయనవసరం లేదండి. రైస్లోకి వాటిలోకి కొంచెం ఇలా కర్రీలాగా ఉంటే బాగుంటుంది అనిపించిన వాళ్ళకి ఇలా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక కట్ట గోంగూర వేసుకుంటున్నానండి. ఒక కట్ట గోంగూర 2-3 సార్లు బాగా మట్టి అంతా పోయేంత వరకు బాగా 2-3 సార్లు బాగా కడిగేసి దీన్ని కూడా మనం చికెన్లోకి వేసేసుకొని ఇట్లా చికెన్ అంతా మొత్తము చికెన్లో మొత్తం కలిపేసి ఒక 10 to 20 minutes వరకు మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే చూడండి గోంగూర బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇందులోనే చికెన్లో బాగా కలిసిపోయింది కూడా. ఇప్పుడు ఈ చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే రైస్లోకి దాంట్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు కూడా చేసి ఈజీగా రెగ్యులర్గా చేసే చికెన్ లాగా మాత్రం కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి. మరి మీరు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.
నేను ఈరోజు ఒక ఎక్కువ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ చూపిస్తున్నానండి. ఇది అసలు ఎక్కువ గ్రేవీగా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఈరోజు మీకోసం నేను ఈరోజు ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఇది పూరీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి ఎందులోకైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా గ్రేవీ కూడా సెమీ గ్రేవీతో నేను ఈరోజు మీకు సింపుల్ రెసిపీతో చూపెడుతున్నానండి. ఈరోజు ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇది బాగా కడిగి 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులో ఒక 10 వరకు కాజు తీసుకుంటున్నాను. అలాగే ఒక 5 వరకు 2 రెడ్ చిల్లీ తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా వేయించుకొని రెండు కొంచెం పక్కన పెట్టుకోవాలి, కొంచెం చల్లారేంతవరకు. అలాగే అదే కడాయిలో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే పచ్చి కరివేపాకు 2 వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేపుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే రెడ్ చిల్లీస్ మిక్సీకి వేసుకొని ఇలా పొడిలా చేసుకోవాలి. ఇలా పొడిలా చేసుకున్నాక ఇందులో ఒక మీడియం సైజు 2 టమోటాలు తీసుకొని ఇలా పీసెస్ లాగా చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలండి ఇవంతా.
ఇలా చూడండి, చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాక మనం ఇక్కడ చూస్తే ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. అలాగే ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఎందుకంటే హాఫ్ స్పూన్ ఇంతకు ముందే మనం రెడ్ చిల్లీ వేసుకున్నాం కదా, అందుకని కారం చూసి వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకున్నానండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకున్నాక సిమ్లో పెట్టుకొని ఎక్కువ మాడిపోకుండా ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా వేపుకున్నాక మనము ముందుగానే కడిగి పెట్టుకున్న, బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలండి. చికెన్ వేసుకున్నాక మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీడియం హీట్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి దీన్ని. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం సేపు మనము మూత పెట్టేయాలండి. ఒక 10 to 15 minutes వరకు మూత పెట్టాలి. ఇప్పుడు తీసాక చూడండి, ఇలా అయితే కొంచెం మగ్గింది చికెను. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ టమోటా పేస్ట్ ఇది మనం ఇలా వేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న దాన్ని చూడండి, వాటర్ అయితే చికెన్లో నుంచి వస్తుంది కదా. ఇప్పుడు మీడియం హీట్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇందులోంచి వాటర్ అయితే మనకు చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అదే మిక్సీ జారులోకి కొంచెం వాటర్ వేసుకొనేసి ఇలా కొంచెం మసాలా వాటర్ లాగా వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తర్వాత మళ్ళీ నేను మూత పెడుతున్నానండి. ఇక్కడికి మీరు వస్తే నేను ఆనియన్ సలాడ్ చూపెడుతున్నానండి. ఇది మనకి స్టార్టర్స్లోకి ఎందులోకైనా స్టార్టర్స్లోకి కానీ పైన సైడ్ డిష్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను స్లైసెస్గా ఒక ఆనియన్ అయితే కోసి పెట్టుకున్నానండి. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి రెడ్ చిల్లీ పౌడర్ అలాగే సాల్ట్ వేసేసి పక్కన పెట్టుకునేసి ఆ లెమన్ వేయడం వల్ల ఆనియన్లో నుంచి నీళ్ళు ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మూత తీసాక చూడండి, చికెన్ బాగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు మనం తీసుకొని పక్కన సర్వ్ చేసుకొని వేడివేడిగా అన్నంలోకి కానీ వైట్ రైస్లోకి కానీ, కలర్ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీకి, పూరికి అన్నిటికీ బాగా సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది సెమీ గ్రేవీతో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్.
ఈరోజు రెస్టారెంట్ స్టైల్లోనే బటర్ చికెన్ చేస్తున్నాను. అది ఇంట్లోనే ఈజీ ప్రాసెస్, దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ కొంచెం ఇప్పుడు బాగా వాష్ చేసేసి దానికి కొంచెం సాల్ట్ అనేవి వేసుకుంటున్నాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా వేసుకుంటున్నానండి. కారం మనకి ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోవచ్చండి. అలాగే గరం మసాలా వేసుకున్నాక లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాక పెరుగు వేసుకొనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొనేసి ఇవన్నీ బాగా కలుపుకొని ముక్క మెత్తగా నానేంత వరకు కాసేపు మ్యారినేషన్ అనేది చేసి పెట్టుకుందాం. ఇదంతా బాగా కలిపేశాక ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇక్కడ నేను చెక్క, లవంగాలు, ఇలాచీ తీసుకుంటున్నాను. ఇవన్నీ తీసుకున్నాక ఇక్కడ నేను బిర్యానీ ఆకు కూడా తీసుకుంటున్నాను, 2 బిర్యానీ ఆకులు. అలాగే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి, ఆనియన్, టమోటా కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మెత్తగా ఉడికి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని సిమ్లో వేపుకుందాం, మగ్గించుకుందాం. తర్వాత ఇక్కడ ఒక తవా పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకొనేసి మనం ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఒకదానికొకటి అతుక్కోకుండా దూరం దూరం పెట్టి ఇలా పెనం పైన నేను చూపించిన విధంగా చేయండి. ఇందులోంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాక మనం రెండో వైపుకి కూడా తిప్పుకొని కాల్చుకుందాం. ఇలా తిప్పి కాల్చుకోవడం వల్ల ఒక చోట అనేది కాకుండా రెండో వైపు కూడా కాలుతుందండి. ఇలా మొత్తం అంతా కాల్చేసుకున్నాక చూడండి, మొత్తం దాని నుంచి వచ్చిన వాటర్ అంతా ఇలా అయిపోయి ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ మనం ముందే వేయించి పెట్టుకున్న ఆనియన్, టమోటా ఇవి ఉన్నాయి కదండి, మగ్గినాక ఇవి ఇక్కడ మిక్సీ గిన్నెలు అనేది వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దాన్ని మెత్తని పేస్ట్లా చేసుకుందాం.
మెత్తని పేస్టులా చేసుకునేసి తర్వాత ఇక్కడ నేను ఇంకో కడాయి తీసుకొని అందులోకి నేను ఇంట్లోనే చేసి పెట్టుకున్న హోమ్ మేడ్ బటర్ అండి, అది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ అవన్నీ కొంచెం బాగా వేడెక్కాక కసూరి మేతి కొంచెం వేసుకుంటున్నాను. కసూరి మేతి వేసుకున్నాక మనం ముందే మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుంటున్నాను. మనం ముందే మగ్గించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు దీన్ని వేయించిన అవసరం లేదండి. అలాగే కొంచెం గ్రేవీకి తగ్గ సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం ధనియాల పొడి, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని కారం తగ్గట్టు, అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ బాగా గ్రేవీలో కలిపేసుకొని మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో దానికి తగ్గట్టు మనం వాటర్ వేసుకుందాం. వాటర్ ఇట్లా మూత పెట్టేసి కొంచెం సేపు ఇట్లా ఉడికించినాక మనం ముందే వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇందులోకి వేసేసుకుంటున్నాను. కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మనం కొంచెం ఫ్రెష్ క్రీమ్ అనేది వేసేసుకొని సిమ్లో పెట్టేసి చికెన్ ముక్కలంతా గ్రేవీని పీల్చుకొని మెత్తగా సాఫ్ట్గా మనం తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని పైన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఫైనల్గా ఇలా రోటీస్లో కానీ నాన్స్లో కానీ ఎందులోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది.
పెట్టుకో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. Please subscribe my channel.